హలో అండి, నేను నూర్జహాన్. మీకు Seeds ఇస్తానని చెప్పాను కదా, లాంగ్ మునగ, పీనట్ బటర్, ఈ రెండు కాకుండా ఇంకా కొన్ని రకాలు మీకోసం నేను యాడ్ చేశానండి. అవన్నీ ప్రతి ఒక్కళ్ళకి వేసాను. అందుకే మీకు చెప్పటానికి మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. ఒక నలుగురు ఇంకా అడ్రస్లు పెట్టలేదండి. ఇవి పదకొండు మంది పదకొండు మందికి నేను ఈ Seeds పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు పోస్ట్ చేస్తే మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. రిజిస్టర్ పోస్ట్ చేసిన స్క్రిప్ స్క్రీన్ షాట్ పెడతాను. అది చూసుకొని మీరు Seeds వస్తాయండి. ఒక్కోసారి వాళ్ళు మిస్ చేస్తున్నారు పోస్టల్, ఇంతకుముందు పంపించిన వాళ్ళు. మీరు వెళ్ళి తీసుకొచ్చుకోవటం కానీ ఏదో ఒకటి ప్రయత్నం చేయండి. మీకు రాకపోతే అందు ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు కొన్ని కవర్స్ మిస్ అయిపోయినాయి అనమాట. పోస్ట్ మెన్స్ అడ్రస్లు తెలియలేదు, అది ఇదని ఇవ్వలేదనమాట. కొంతమంది వెళ్ళి తెచ్చుకున్నారు. అందుకే చెప్తున్నాను. మీకు ఈసారి ఇంకా ఎక్స్ట్రా ఏమేమి వేసానో చూడండి. ఒక చిన్న మిరప, ఇచ్చే మిరప తెలుసు కదా, చిన్న చిన్న కాయలు చాలా బాగా కాస్తుంది అనమాట. ఇంకా బెండ విత్తనాలు, గుత్తి బీర, బీర, కాకర, అంటే అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా వేసాను అనమాట. వాటితో పాటు ఇవి కామన్గా అందరికి వేశాను. ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ అడిగిన వాళ్ళకి ఫ్యాషన్ Fruits వేశాను. తర్వాత బాటిల్ గుమ్మడి అడిగారు. అలా అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా వాళ్ళ నా దగ్గర ఉన్న విత్తనాలు, లేని అయితే వేయలేములేనుండి, ఉన్న విత్తనాల వరకు వేశాను. తర్వాత లాంగ్ రెడ్ చిక్కుడు, పుట్టి రెడ్ చిక్కుడు, ఇవైతే అందరికి వేశానండి. అవి చూసుకోండి, కొన్ని రకాలైతే వేశాను. జాగ్రత్తగా నాటుకోండి, ఎందుకంటే రేర్ వెరైటీస్ అనమాట ఇవన్నీ. అందుకే నేను ఇంతగా చెప్తున్నాను. చూడండి, ఇవన్నీ వేశాను అనమాట. రెడ్ బెడ్ అయితే అందరికి వేశానండి. అది చూసుకోండి, అవి చాలా బాగా కాస్తున్నాయి కాయలు. అందుకే ప్రతి ఒక్కరికి రెడ్ బెండ వేశాను. తర్వాత పీనట్ బటర్ లాంగ్ మునగ, లాంగ్ మునగ అయితే చాలా జాగ్రత్తగా మీరు వేసుకోండి. మూడు మూడు విత్తనాలు వేశాను. నెక్స్ట్ ఇంకా హండ్రెడ్ ఇయర్స్ మునగ అడిగిన వాళ్ళకు కూడా అవి అవి కూడా వేశానండి. అవి కొంతమందికి వేశాను. ఇంకా చిక్కుళ్ళు రకాలు, ఇంకా నలుగురు నాకు అడ్రస్లు పెట్టలేదండి. ఆ నలుగురి కామెంట్స్ మళ్ళీ ఒక్కసారి మీకు స్క్రీన్ షాట్ వీడియోలో పెడతాను. ఇంకా త్రీ ఫోర్ డేస్లో మీరు చూసుకొని అడ్రస్లు పెట్టండి. లేకుంటే ఆ ప్లేస్లో వేరే వాళ్ళకి నలుగురికి ఇచ్చేస్తానండి. ఓకేనా? అది ఒక ఫోర్ డేస్లో నాకు అడ్రస్లు పెట్టండి. ఫోన్ నెంబర్ ఇచ్చాను, అది చూసుకొని అడ్రస్లు పెట్టండి. ఓకేనా? Thank you.